ఇసుకలో ఎంత సొమ్ము చేతులు మారిందన్నది తెలుసు. అసలు ఈ కాంట్రాక్ట్ ఇవ్వటం, ఆ టెండరు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మరి సబ్మిట్ చేసి ఇసుక ప్రజలకు ఉచిత ఇసుక పేరుతో చేసే స్కీమ్లో ఉన్న స్కామ్ గురించి నేను ప్రశ్నించడం జరిగింది. దానికి మరి సాక్షిలో రాసుకున్నట్టు ఈయన ఒక మహానుభావుల్లాగా ఆయన ఏదో ప్రజలకు మేలు చేసే పథకాలని, ప్రజలకు మేలు జరుగుతుంది అని నేను ప్రశ్నించానని చెప్పి వక్రీకరించి ఆ పనికిమాలిన పేపర్లో ఈ పనికిమాలిన వాళ్ళు రాసుకున్న విధానం ప్రజలందరికీ తెలియజేయటం నా బాధ్యతగా భావించి, ఎవరైనా పొరపాటున సాక్షి పేపర్ చదివి అపార్థం చేసుకుంటే రే వైసీపీ రాస్కెల్స్ చెప్తున్నా. అంటే సోషల్ మీడియాలో నా మీద పెడతా ఉంటారు కదా, నా బొచ్చు మీద, నా దాని మీద, దీని మీద పెడతా ఉంటారు కదరా మీరు కామెంట్లు. ఆ కామెంట్లు పెట్టి చెత్తన వరకులు అందరికీ చెప్తున్నా, వేసిన కన్నాలను కన్నాలు వేశారని చెప్తున్నా, అంతే తప్ప దాన్ని మీరు వక్రీకరించి రాసేసుకుని మీరేదో త్యాగమూర్తులు, మీ త్యాగానికి నేను అడ్డు వస్తున్నానని చెప్పి వ్యక్తిగత ద్వేషంతో ఇలా మాట్లాడుకుంటున్నారు. అవి ఏమి చల్లవన్నదే నా భావన. చూద్దాం 15వ తారీఖు మీ వాదనలు మీరు వినిపించండి, మా వాదనలు నేను వినిపిస్తా, మీ ఏడుపులు మీరు ఏడవండి, ప్రజల బాధల్ని మేము వివరిస్తాం. బియాండ్ this ఇంకా నేను కోర్టులో ఉంది కనుక ఇంతకు మించి మాట్లాడటం భావ్యం కాదు కనుక సో ప్రస్తుతానికి మీరు ఇచ్చిన దానికి నా రికార్డు చెప్తున్నా. అలాగే వైఎస్ఆర్ ఆసరా కింద మరి మొన్న ఏదో బటన్ నొక్కాడు ఆర్భాటంగా, 6,000 కోట్లు ఇంకా ఎవరికి వెళ్ళలేదట.